చిన్నోడు, నీకు స్టోరీ చెప్పాలా? మంచిర్యాలలో బంగారు గణపయ్య పెట్టిందంట.
ఎప్పుడు?
ఈ వినాయక చవితికి. ఇగో చూడు, మనం వెళ్తున్నాం. ఇగో ఈ గీతభవన్ హోటల్ కదా, ఇక్కడ నుంచి వెళ్ళాలి. బస్ స్టాండ్ ఉంది కదా, మంచిర్యాల బస్ స్టాండ్, అది దాటాలి. దాటిన తర్వాత సిఎంఆర్ పక్కకే చూడు. అమ్మ అయ్యి ఎట్లుంది?
మంచిగా ఉన్నది.
హరిఓం గణేష్ మండలి.
అంటే?
గణపయ్య చూడు, విశ్వరూపం. అమ్మో.
ఖైరతాబాద్ వినాయకుడా?
ఇది ఖైరతాబాద్ స్టైలా? మన జగిత్యాల నుండి తీసుకొచ్చారంట. చూడు ఎట్లున్నాడు, త్రిశూలం పట్టుకొని. అమ్మో, 1, 2, 3, 4, 8 hands.
ఎంత దానికి? దానికి దానికి ఎంత పైసలు?
స్టాండింగ్. క్యాషా? క్యాష్ 20 అబోవ్ ఉంటాయి. చూడు ఎట్లుందో స్టాండింగ్. ఖైరతాబాద్లో స్టార్టింగ్ పెట్టింది చూడు వినాయకుడు, ఆ స్టైల్ ఉంది కదా.
మరి లడ్డు వేలం పాట ఎప్పుడు?
లడ్డు ఇక్కడ వేలంపాట 20 రూపీస్ టికెట్, 8 కేజీ లడ్డు ఈసారి ఈ హరిఓం గణేష్ మండలి వాళ్ళు పెట్టారు. కానీ వినాయకుడు ఎంత సూపర్ ఉందిరా. అరే అరే, ఏంట్రా అమ్మ, మొత్తం గోల్డ్ ఏంది ఇది? గోల్డా? రియల్ గోల్డా? కాదు, గోల్డ్ కలర్, గోల్డ్ కోటింగ్ ఇచ్చారా నాయన.
అంటే
గోల్డ్ కలర్లా పెట్టారు. అమ్మో ఏమైట్రా బాబు ఇది. మంచాలకే 11 ఫీట్స్ నీకు ఎట్లా తెలుసు?
11 ఫీట్స్ అది. ఖైరతాబాద్ వినాయకుడు స్టైల్ ఉన్నారు కాబట్టి.
మంచాల్లో హైలైట్ విగ్రహం ఇది. అమ్మ బాబు బాబు, యాజ్ is Khairatabad లాగా ఉంది కదా. మనం కూడా నెక్స్ట్ ఇటువంటి ప్లాన్ చేయాలి. ఇంత సూపర్ ఉందిరా.
అది ఎవరి చేతులు?
హరిఓం గణేష్ మండలి.
అది ఎవరి చేతులు?
బస్ స్టాండ్ వద్ద.